ఈరోజు వీడియో వచ్చేసి బ్రెడ్తో గులాబ్ జామ్ అనమాట. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే బ్రెడ్తో గులాబ్ జామ్ అనమాట. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, అదేనండి. బ్రెడ్ ఒక సిక్స్ బ్రెడ్స్ని అయితే తీసేసుకొని స్లైసెస్ కట్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా స్లైసెస్ తీసేసాం కదా, ఇవ తుంపులు అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్ అయితే తీసేసుకోవాలి. ముందుగా ఇలా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం ముద్దలా అయితే చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ మొత్తం ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ మాత్రమే కలుపుకోవాలి. ఒకేసారి పోతే మనకి జావ అయిపోతుంది అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా ముద్దలా ఫామ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి అయితే వదిలేయాలండి. ఇలా వదిలేసిన తర్వాత మనం ఈలోపు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఇలా ఒక ప్యాన్ తీసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఈ లోపల ఇదైతే మనకి ఈ ముద్ద మనకి బ్రెడ్ అయితే బాగా ముద్దగా అయిపోయింది కదా, దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చేసేసుకోవాలన్నమాట. మీకు ఎంత సైజు కావాలో అంత బాల్స్ అయితే చేసేసుకోండి. చేతికి అంటుతుంది అనుకుంటే చేతికి కొద్దిగా నూనె అప్లై చేసేసి లేదా వాటర్ అయినా అప్లై చేసేసుకొని చేసుకోండి. అప్పుడు మీకైతే చేతికి అంటదు. ఇది రెండు ట్రిప్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఈ లోపల డీప్ ఫ్రై అయితే అయిపోతుంది అయిపోయిందండి ఆయిల్. ఇలా మనం ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని మీ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలానే మొత్తం బాల్స్ని అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం అంతలోకి ఈలోపు షుగర్ సిరప్ అయితే రెడీ చేసేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని హాఫ్ కప్పు షుగర్ అండి, హాఫ్ కప్ షుగర్ వేసేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని బాగా మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసేసి ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే చేసేయండి. ఇలాచీ పౌడర్ వేసేసి కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చిన తర్వాత మనం ముందు స్టవ్ అయితే ఆపేయాలండి. ఆపేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని అయితే ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఇలా ఒక్కొక్క బాల్స్ లాగా ఇలా మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్కి ఆ షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఆ బాల్స్కి. అప్పుడు మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలా ఇలా సర్వ్ అంతేనండి, మనకి tasty tasty bread gulab jam అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Please like and subscribe my channel. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ లింక్లో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసుకుంటే మీకు కూడా అర్థమైపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయితే నేను రెడీ చేశాను అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేశారు. Thank you for watching.